Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమెన్. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియులైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో శుభవందనాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రియులారా, ఈ వీడియో ద్వారా మిమ్మలను కలుసుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది. ఈ వీడియో ద్వారా మీకు ఒక ప్రత్యేకమైన ఆహ్వానాన్ని అందించడానికి, అలాగే ఒక ప్రార్థన అవసరతను తెలియచేయడానికి మీ ముందుకు రావడం జరిగింది. అదేమనగా, 2025వ సంవత్సరం మార్చి నెల 24, 25, 26, 27 తేదీలలో, అనగా సోమవారం పగలు నుండి గురువారం రాత్రి వరకు Bible Fellowship of India Kedesh ప్రార్థనా మందిర సంఘ నిర్వహణలో ఎన్టీఆర్ జిల్లా ఏకొండూరు మండలం వల్లంపట్ల గ్రామంలో 4 దినాలు అద్భుతమైనటువంటి యేసుక్రీస్తు సువార్త ఉజ్జీవ సభలను ఏర్పాటు చేయడం జరిగింది. దేవుని నామ మహిమార్థమై, సంఘ క్షేమార్థమై, ఆత్మల రక్షణార్థమై ఈ 4 దినాల ఉజ్జీవ సభలను ఏర్పాటు చేయడానికి ప్రభు ఎంతగానో కృప చూపి ఉన్నారు. ఈ 4 దినాల సభలు ప్రతిరోజు ఉదయం 10 గంటలకు, సాయంత్రం 6 గంటల 30 నిమిషాలకు వల్లంపట్ల గ్రామంలో కెదేశ్ ప్రార్థనా మందిర ఆవరణలో జరగబోతా ఉన్నాయి. ఈ సభల్లో దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి దైవజనులు పాస్టర్ కె జాన్ పరంజ్యోతి గారు మైలవరం, పాస్టర్ పిఏ స్వామి గారు శ్రీకాకుళం, పాస్టర్ ఎం అబ్రహాం సుధాకర్ గారు చీపురుగూడెం, పాస్టర్ టి రవిపాల్ గారు మీనవోలు మరియు పాస్టర్ కె నెహెమ్యా గారు చిన్నంపేట ప్రాంతాల నుండి వాక్య పరిచర్య చేయడానికి మన మధ్యలోనికి రానయ్యున్నారు. ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రత్యేకమైనటువంటి ఆహ్వానాన్ని తెలియచేస్తా ఉన్నాం. ఈ సభల్లో 25వ తారీఖు అనగా మంగళవారం ఉదయం 10 గంటలకు ఫ్యామిలీ రిట్రీట్ ఏర్పాటు చేయడం జరిగింది. భార్యాభర్తలుగా దేవుని సన్నిధిలో పాల్గొని దేవుని వాక్యాన్ని విని అద్భుతమైనటువంటి కుటుంబాలుగా తీర్చిదిద్దబడాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ ప్రత్యేకమైనటువంటి సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ఈ సదస్సులో పాల్గొని దేవుని వాక్యాన్ని విని ఆత్మీయ మేలు, దైవాశీర్వాదం పొందాలని మీకు ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని తెలియచేస్తా ఉన్నా. అంత మాత్రమే కాదు, 26వ తారీఖు అనగా బుధవారం ఉదయం 10 గంటలకు సేవకుల రిట్రీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దైవజనులు, సంఘ కాపరులు, సువార్థికులు, పరిచారకులు ఈ సభలో పాల్గొని దేవుని వాక్యాన్ని విని దైవాశీర్వాదం, ఆత్మీయ మేలు, ఆధ్యాత్మిక పురోగభివృద్ధి పొందాలనేటటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ సేవకుల రిట్రీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి మీలో మరి సేవకులైనటువంటి వారు, సువార్థికులైనటువంటి వారు, పరిచారకులైనటువంటి వారు, దైవజనులైనటువంటి వారు తప్పనిసరిగా ఈ యొక్క సదస్సులో పాల్గొనాలని ప్రేమతో మీకు ఆహ్వానాన్ని తెలియచేస్తా ఉన్నాం. ఈ రెండు సదస్సుల్లో దైవజనులు శ్రీకాకుళం ప్రాంతం నుండి మన మధ్యకు రానయ్యున్నటువంటి బ్రదర్ పిఎస్ స్వామి గారు వాక్య పరిచర్య చేస్తారు.
అంత మాత్రమే కాదు, ఈ 4 దినాల్లో జరగబోతున్నటువంటి ఈ సభలలో దేవుని వాక్యాన్ని విని ఆధ్యాత్మిక మేలు, దైవాశీర్వాదం పొందినట్లుగా ఈ ప్రత్యేకమైనటువంటి సమావేశాలకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ సభల కొరకై భారంతో ప్రార్థన చేయండి. అనేకులు రక్షింపబడినట్లు, సంఘాలు క్షేమాభివృద్ధి చెందినట్లు, దేవుని నామానికి మహిమ కలిగేటట్లుగా మీరందరూ మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని కోరుతూ ఉన్నాం. అంత మాత్రమే కాక దేవుడు మంచి వాతావరణాన్ని అనుగ్రహించి సభల యొక్క ప్రతి అవసరాన్ని తీర్చి ఈ సభలు అనేకులకు దీవెనకరంగా ఉండేటట్లు దేవుడు చేయలాగిన దేవుని సన్నిధిలో మీరందరూ ప్రార్థించాలని ప్రభునామంలో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో కోరుచూ ఉన్నాం. ఈ 4 దినాల సభలకు ఏ విధమైనటువంటి భేదం లేకుండా అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ 4 దినాల సభల్లో మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకంగా పాల్గొనండి. ప్రభు యొక్క వాక్యాన్ని వినండి. ప్రభు యొక్క రాకడకు సిద్ధపడండి. దేవుడు అనుగ్రహించే శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలు స్వతంత్రించుకోవాలి అని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ సభలకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. జ్ఞాపకం పెట్టుకోండి, సోమవారం నుండి గురువారం రాత్రి వరకు, అనగా 24, 25, 26, 27 తేదీల్లో జరగబోతున్నటువంటి ఈ సభలకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. పాల్గొనండి, ప్రభు దీవెనలు పొందుకోండి. Praise the Lord.